హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఇప్పుడున్న ఈ డైరెక్టర్ చాలా మంచి మంచి సినిమాలు అంటే ఎక్కువ టైం తీసుకుని సినిమాకి సినిమాకి మధ్యన కథను రాసుకోవడానికి ఎంతో టైంను వెచ్చించి మరి మంచి కథతో బయటకు వచ్చి ఇప్పటి సౌఖ్యం యజ్ఞం పిల్లాన్ని లేని జీవితం ఆట ఆడిస్తా ఇలాంటి మంచి మంచి సినిమాలు ప్రేక్షకులకు అందించి కమర్షియల్ డైరెక్టర్గా తనకంటూ ఒక స్థానాన్ని సినిమా ఇండస్ట్రీలో సంపాదించుకున్న ఈ డైరెక్టర్ ఎవరో కాదు రవికుమార్ చౌదరి మీ అందరికీ చాలా సుపరిచితుడు ఇప్పుడు ప్రస్తుతం మన హిట్ టీవీలో నా ఇంటర్వ్యూ కోసం వచ్చి ఉన్నారు వెల్కమ్ ఐ వెల్కమ్ హిమ్ థ్యాంక్ యూ సార్ నమస్తే నా గారు నమస్తే రవి ఎందుకంటే మీతో మాట్లాడదు కొంచెం చిన్న ఉంటారు ఓ రెస్పెక్టబుల్ ఫీలింగ్ ఉంది ఎందుకంటే దెన్ ఐ వాజ్ అన్ అస్టెంట్ డైరెక్టర్ మీరు అప్పటికే టాప్ జర్నలిస్ట్ ఉన్నారు అని ఒక రకంగా మేము మీ ఫ్యాన్ థ్యాంక్ యూ అదే ఈ ఇండస్ట్రీలో ఉన్న గొప్ప ఎంజాయ్మెంట్ ఏంటంటే అప్పుడు అసిస్టెంట్ గా ఉన్న వాళ్ళందరూ కూడా ఒక వివి వినాయక్ గాని లేకపోతే మన సీను వైట్లు కానీ సురేందర్ రెడ్డి గానీ డైరెక్టర్లు మీ అందరూ బ్యాచ్ మీరందరూ పెద్ద డైరెక్టర్లు అయ్యి ఈరోజు నేను చెప్పుకోవడానికి చాలా గొప్ప సినిమాలు చేశారు అందరూ కూడా అదే నాకు చాలా ఆనందం కానీ ఇప్పుడు నీ కెరీర్ చూస్తే గనక ఇన్ని సంవత్సరాల్లో నువ్వు చాలా తక్కువ సినిమాలు చేసావు తొమ్మిది అండి తొమ్మిదే దానికి ఎందుకు కారణం అంటే నువ్వు కథలు ఒప్పించలేక డైరెక్ట్ యాక్టర్ గా అలవాటు ఏంటంటే ఏదో సినిమా చూసి తనకి ఇన్స్పిరేషన్ గా కట్ట వెరీ గుడ్ బుక్ లవర్ నేను బుక్స్ చదువుతాను ఓకే నాకు ఎక్కడో ఒక ఒక వ్యక్తి కానీ ఒక ఇన్సిడెంట్ కానీ నన్ను ఇన్స్పైర్ చేయాలి ఇన్స్పైర్ చేసినప్పుడు నేను డైజెస్ట్ చేసుకోగలను నా కథ నేను ఇప్పుడు ఉదాహరణకి పిల్లల నుండి జీవితంలో ఉందండి పిల్లా నువ్వు జీవితం ఐ గాట్ నంది నంది అవార్డు బెస్ట్ స్క్రీన్ ప్లే నంది అవార్డు ఫ్రం ఐపీ గవర్నమెంట్ ఆ కథ ఎలా వచ్చిందని మీరు చెప్తాను నేను నా మిసెస్ యాదగిరి యాతగిరి కొట్టేళ్తానికి బయలుదేరాండి దారిలో పక్కన జ్యూస్ షాప్లో ఉన్నాయి రోడ్డు పక్కన ఇద్దరు జ్యూస్ తగ్గిన ఆపి కార్ ఆపి నేను డ్రైవ్ చేస్తాను తను జ్యూస్ తగ్గతే ఉంది నేను సిగరేట్ తాగుతూ అలా చూస్తే రోడ్డు అటువైపున రెండు చిన్న కుందేళ్ళు ఆడుకుంటున్నాయి ముద్దు ముద్దుగా ఉన్నాయి కుందేలు అక్కడ నాకు ఒక కథ స్ఫురించిందండి ఎలా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాం కదా ఈ రెండు కుందేలు చక్కగా ఆడుకుంటున్నాయి ప్రేమించుకుంటున్నాయి ముద్ద ముసట్లుగా ఉన్నాయి ఒక పెద్ద పులో ఒక సింహం వచ్చి ఆడ కుందేల్ని పట్టేసుకుంది అనుకోండి మగ కుందేలు ఏం చేయగలదు అది చాలా పవర్ఫుల్ పులి కాని సింహం కానీ ఇది కుందేలు కానీ దాని లవర్ అక్కడ ఉంది దాని చేతులు కబద్ధ హస్తాల్లో ఇరుకుపోయి ఉంది మీరు ఎనర్జీ లెవెల్స్ కి ఏమాత్రం మ్యాచ్ కాదు కానీ తన తెలివితేటల్లో ఉపయోగించి ఆ కుందేల్ని ఆ సింహాన్ని ఓడించి ఆ కుందేల్ని ఆడ కుందేల్ని ఎలా కాపాడుకుంటే బాగుంటుంది థాట్ అని అదే పిల్లల నుంచి చూడటం సార్ హీరో హీరో హీరోయిన్ రెండు కుందేళ్ళు అయితే ఒక సింహంలాగో ఒక పెద్ద పుల్లిలాగో ఒక జగన్ బాబు అట్లా అట్లా నేను నాకు ఎక్కడో ఒక ఇన్స్పిరేషన్ రావాలి సార్ ఒక ఇన్స్టెంట్ కావచ్చు ఒక వ్యక్తులు కావచ్చు ఒక ప్లేస్ కావచ్చు దానికి నా టైం పడుతుంది అందుకే నా సినిమాలు ఎక్కడ కాపీ అని పేస్ట్లు ఉండవు సీన్స్ కూడా ఫ్రెష్ గా ఉంటాయి ఉదాహరణకి మీరు తిరగబాడ స్వామి చూడండి వెనున్ ఇంట్రడక్షన్ ఇన్ని వేలసీమలో వచ్చాయి కదండి ఏ ఒక్క సినిమాకి ఏ ఒక్క సినిమాకి పొంతలు ఉండవు అది నాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే అప్పుడు నేను సార్ మా రైస్ మిల్లు మా తాతయ్య గారి అక్కడ దొంగలు పడ్డారు ఎందుకంటే అప్పుడు వడ్ల బస్తాలు ధనియాల వస్తాలు బయట ఉంటాయండి ధనియాలు దానికోసం దొంగలు పడ్డారు నేను అది ఎలా మా మేన మా సదాశివరావు గారు పడుకున్నాడు బయట ఆరు బయట పడుకున్నాడు కదా అప్పుడు ఆయనకి మట్టి మట్టి కట్టలు పడుతుంది పైన మట్టి కట్టలు అది మాది అప్పటికి ఊళ్ళో లాస్ట్ ఇల్లు సార్ ఇప్పుడు ఇప్పుడు మధ్యలో ఉంది మట్టి మట్టికట్టలు అంటే వెనక పొలంలోంచి రావాలి పొలంలోంచి అంటే ఆయన టెస్ట్ చేస్తున్నారు పడుకున్నా లేదా మంచిగా నిద్రపోతున్నాను లేదా అని లేచి పక్క వాళ్ళకి పిలిచాడు మా ఇంకా మా ఉన్నారు కదండీ ఏంటి కట్టలే పడుతుంది ఏదో ఎద్దు ఒక బుస కొడుతుంది ఎద్దు పూసు కొడుతుంది అవును ఎద్దు పూసు ఎద్దు పూసు కొడుతుంది ఏంటి అని చూస్తే బ్యాట్లెట్ వేసుకుని చూస్తే పత్తి కట్టలు ఉంటాయి మన విలేజ్ లో ఆ పత్తి పొలం అయిపోయిన తర్వాత పొయ్యిలో పెట్టుకోవడానికి దాన్ని ఒక మండిలాగా పెడతాం దానికి మా ఇంటి గోడకి మధ్యలో ఒక ఇరుకుపోయి ఉన్నాడు అలా దానికి దూరిపోయి ఉన్నాడు దొంగ వీళ్ళు ఎవరైనా వాడిని పట్టుకు పట్టుకోలేని లోపు వాడిని తోసుకుంటే వాడు వెళ్ళిపోయినాడు ప్రతి ప్రతి డెలిపోయేవాడు ఇంకా ఆ వాళ్ళు ఈ పక్క వాళ్ళు అందరూ వచ్చి ఏంటంటే ఇట్లా దొంగల దొంగులకి దొంగలు చూసాము అది మెప్పుడు మిడ్ నైట్ ఉంది అప్పుడు సొరభే నాటకాలు వేసేవాడు నాటకాలు పాపులర్ కదా అవునండి ఆ సొరభి నాటకాలు చూసేస్తున్న వాళ్ళు కళ్ళల్లో పడుకుంటారు కొంతమంది కొడోళ్లు ముళ్ళు కర్రలు పట్టుకుని అంటే మిరపకాయల కోసం కాపల కోసం కాపలా వాళ్ళు చెప్పారు అదే ఇలా దొంగట పడ్డాడు మీరు కావాలకి వెళ్తున్నారు జాగ్రత్తగా ఉండి అలాగే అన్నీ వాళ్ళు వెళ్ళిపోతే కొంచెం దూరంలో వీడు కరెక్ట్గా వాళ్ళు కనిపించారు రోడ్డు రోడ్డు ఉన్నాడు అటు దాటాలి వాడు ఏదో వెహికల్ పాస్ అవుతా ఉంది వాడు దాటలేకపోతున్నాడు వీళ్ళు దగ్గర వెళ్ళిపోయారు అటు పడుకున్నాడు మగోళ్ళగా యాక్ట్ చేస్తున్నాడు ఆమె కొడకాని పాట కొడితే అమ్మా అంటాడు తీసుకొచ్చి మా మా రైస్ మీరు కట్టేశారు మా పెద్ద గారి కర్ణం అండి పొద్దున్నదాకా వీడిని కొడతానే ఉన్నారు ఆయన పొద్దున వచ్చాడు వచ్చాడు ఒకసారి వాడు షర్ట్ తింటారు అన్నాడు తీస్తే వాటికి అన్ని ఘాట్లు అండి వీడు సెటిల్మెంట్ వాడు అని చెప్పాడు అంటే స్టోర్ పరం దొంగ అంటే ఆయన అనుభవం ఉంది పెద్ద అయింది వీడిని ఇలా కాదురా నేను వద అని రైస్ మిల్కి కదండి బండి తెప్పించి ఎద్దులు కట్టి ఒక వంద బస్తాలు పైన వేసి బరువు వేసి వాడిని చక్కెరకి ఇలా ఇలా చుట్టూ కట్టాడు కట్టి హంటర్ చూసుకొని ఈయన ఎదురు కొట్టాడు కొడితే బండి చక్రం తిలా తిరిగితే పట్ పట్ ఫట్ పట్ వాడు ఇంట్లోన్నీ ఇరిగిపోయింది దీన్ని నేను విలువ ఇంట్రెస్ట్ వాడాను తిరిగి కూడా స్వామిలో ఎప్పుడు మెమొరీ అవును సార్ ఇంకా నేను పుట్టలేదు అప్పుడు అదే అండి ఎప్పుడు ఎవరో చెప్పగా మా మా అమ్మమ్మ గారు మా తాతయ్య వాడు చెప్పేవాళ్ళు అదే అదే చెప్పగా విన్నీ చెప్పగా విన్నా సార్ అలా అలా కొత్తగా సీన్స్ క్రియేట్ చేసుకోవడం నాకు టైం పడుతుంది అంటే ఆడియన్స్ కూడా కొత్త ఫీలింగ్ ఉంటుంది సార్ ఇంకా వేరే సినిమాలో అన్ని సినిమాల్లో హీరో హీరోయిన్ వెళ్ళి ఉంటాడు మన దాంట్లో కొత్త ఏంటి అంటే ఒకవేళ కథ పాత అయితే సీన్స్ కొత్తగా ఉండాలి సీన్స్ పాత అయితే కథ కొత్తగా ఉండాలి ఏదో ఒకటి కొత్తదనం ఉంటే కానీ ఆడియన్స్ మనం గ్రాఫ్ చేయలేకపోతున్నాం న్యూ అప్రోచ్ అవును సార్ అవును న్యూ అదే దానివల్ల ఎక్కువ నీకు టైం పెట్టేస్తా సినిమాకి సినిమా అవును సార్ బట్ నీ ఫస్ట్ సినిమా మనస్తో అండి ఫస్ట్ సినిమా చేసినప్పుడు అసలు అలాంటి సినిమా నీ దగ్గర నుంచి వస్తుందని ఎవరూ ఎక్స్పెక్ట్ అందరూ యాక్షన్ ఎక్స్పెక్ట్ చేసే ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటి సినిమా ఎత్తుకున్నది ఫస్ట్ అంటే యాక్చువల్ గా రివర్స్ అయ్యింది సార్ నేను ఒక పెద్ద స్టార్ ఇయర్ తో యాక్షన్ మా చేయాలి అది మిస్ అయిపోయింది ఎవరైనా స్టార్ ఇయర్ ఇప్పుడు ఏం చెప్పలేదు ఇవాళ రేపు అన్ని బంట బైలు అన్ని ఎన్టీఆర్ తో చదువుకుంటున్నాను సార్ జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ తో చదువు అనుకున్నాను కథ కూడా రెడీ చేసుకున్నాను ఈలోపు వినయం స్టార్ట్ అయిపోయింది అది అది స్టార్ట్ అయిపోయింది నా కథ మళ్ళీ వెళ్ళి అప్పుడు చదువుతాం ఇంకా మెరుగులు దిద్దా ఉన్నాను అందుకని నా టైం పట్టింది ఈ లోపు భవ్య ఆనరాస గారు ప్రసాద్ ప్రసాదరావు గారు ద్వారా నాకు పరిచయవాడి ఆయన తీసుకెళ్లి ఈ లోపు నాకు ఈ తరలి ఈ తర ఈ తరంలో ఖర్చు అవుతా ఉంది బాబురావు గారితో ఆనంద గారు పిలిచి కథ చెప్పేశాను అది మనస్తో అది లో నేను లో ఉండేవాడిని అప్పుడు దగ్గర కథ లేదు మోతి నగర్ నుంచి భవ్య ఆఫీసు రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ ఈ లోపు ఏదో చిన్న థాట్ ఫామ్ అయ్యింది అది చెప్పేసిన వాళ్ళకి ఈమెంట్గా అడ్వాన్స్ ఇచ్చారు అదే లవ్ స్టోరీ అప్పటికప్పుడు అయిపోయింది అది నేను బాబు గారు తిరిగి సార్ ఇట్లా అబ్బా మంచి రేటర్ నేను ఎండ చేద్దాం అనుకున్నా అని సరిపోయి అది కూడా మంచి బ్యానర్ మనం చేద్దాం అన్నారు అట్లా అంటే బుడిబుడి బుడి బుడిబుడి బుడిబుడ్ నడిచిన సినిమా అది యాక్చువల్ నా తప్పే నాకు అంత లవ్ స్టోరీ తీయటం అనేది కరెక్ట్ కాదని తర్వాత నాకు తెలిసింది అర్థింది మన బాబురావు గారు అంతగా అంతగానే చేయాలి యాక్షన్ కదా సార్ దాంజులు ఎందుకు వెళ్ళాను అండి మా ఇంట్లో కూడా అన్నారు అప్పుడు యజ్ఞం సార్ మళ్ళీ ఈ తరంలో రెండో సినిమా యజ్ఞం ఎంత హిట్ అందరికీ తెలుస్తుంది నేను అందుకే ఫస్ట్ పిక్చర్ అసలు మనసుతో ఎందుకు చేసే సార్ సన్న జరిగిపోయింది సార్ అది అసలు నీకు మనసు లేదు కదా ఎమోషనల్ అంటే నాకు బాగా ఇష్టం దాంట్లో కూడా క్లైమాక్స్ సాంగ్ బాగుంటుంది సార్ మళ్ళీ మనస్థులు ఆ మనస్తుల్లో ఆల్మోస్ట్ యాక్షన్ కాదు కానీ యాక్షన్ కంటే ఎక్కువ ఫీల్ ఉంటుంది ఎక్కువ ఉంటుంది ఆశక్తి కదా సార్ బెట్ల సాంగ్ అది ఎప్పుడు చప్పుడు కానీ కానీ చప్పుడు ఎప్పుడు ఆ పని ఉండే సవ్వడలో నువ్వే లబ్ డబు లబ్ సవ్వడి లబ్ డబు సవ్వడే మధ్యాహ్నం చిరు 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 విరామము నువ్వు నువ్వు నువ్వే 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 నరాల రక్త ప్రవాహ వేళ ఇట్లా ఉంటుంది

నేను తీశాను అది నాకు ఇక్కడ శాంతి థియేటర్లో చూస్తున్నప్పుడు సినిమా బాగాలేదు లాస్ట్ లాస్ట్లో ఒక అమ్మాయి క్లాస్ కొట్టింది ఆ సాంగ్ చూసి సరే పాన్లే ఒక మంచి పని చేసాం ఒక చిన్న సాటిస్ఫాక్షన్ ఇంకా ఆ తర్వాత ఎగ్రోమ్కి ఇట్లా కాదని చెప్పి ఇంకా లవ్ స్టోరీ ఒక వెళ్ళకుండా మళ్ళీ ఆ తర్వాత ఎప్పుడు నువ్వు లవ్ స్టోరీ పిల్లల్ని జీవితం వరకు ఆ పిల్లల లవ్ స్టోరీ అయినా కూడా దాని ఎమోషన్ అసలు నువ్వు తక్కువ వాళ్ళని సినిమాలన్నీ మంచి దిట్టంగా ఉండే సినిమాలు అంటే ప్రేమలు చిన్న చిన్న డెలికసీస్ అవి టచ్ చేయలేదు మన ఒంటికి అది సరిపడమని అర్థమైన తర్వాత మళ్ళీ ఎందుకు కాల్చుకోవటం అని మళ్ళీ మధ్యలో చిన్న తప్పు జరిగింది ఏంటిది ఏం పిల్లలు ఏం చేశాను లవ్ స్టోరీ అవును ఏం పిల్లలు సాంగ్స్ బాగుంటాయి ఈతరం ఈతరం ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా ఉంటాయి మీకు తెలుసు కదా అన్నీ బాగుంటాయి హ్యాండిల్ చేయకుండా పోయేది అనిపించింది నాకు అవి ఒక తొలి ప్రేమ కరుణాకర్ లాంటి వాళ్ళు వాళ్ళు హ్యాండిల్ చేయాల్సింది సార్ నేను ఒప్పుకుంటాను ఒక బాలచంద్ర గారు లాంటి వాళ్ళు మనసు హత్తుకునే ఆ లవ్ స్టోరీస్ మనం ఎంత దాసనాండ గారి రాఘవేంద్ర గారు లాగో మన స్కూల్ అది స్కూల్ ఇది ఎగ్జాక్ట్లీ పైగా మా గురువు గారు సాగర్ గారు చేసిన వాళ్ళు యాక్షన్ మూవీస్ అవును ఆల్మోస్ట్ ఆయనకి లవ్ ఆ సినిమాలు ఎక్కడ ఉండవు అందుకే నువ్వు వినాయకు ఇద్దరు అలాగే యాక్షన్ యాక్షన్ లోకి వచ్చేసారు కంప్లీట్ గా శ్రీను కొంచెం కామిక్ గా శ్రీను స్కూలేకూల్ వేరు తను ఏ సినిమా చేసినా తనలో చిన్న ఫ్యాన్సీ పాయింట్ ఉంటుంది రెడీ ఏ సినిమా హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి We'll